ఒక అడవిలో ఒక కోతి ఉంటుంది. అది చెట్లపై సరదాగా అటూ ఇటూ తిరుగుతూ కాయలు తింటూ ఉంటుంది. దానికి అడవికి రాజు కావాలని ఒక వింత కోరిక ఉంటుంది. ఒకరోజు కాలు మీద కాలు వేసుకొని పడుకొని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ అడవిలో ఉన్న అన్ని జంతువుల కంటే నేను చాలా తెలివైన దాన్ని. ఈ అడవికి రాజు కావడానికి కావలసిన లక్షణాలు పుష్కలంగా ఉన్నదాన్ని. ఎలాగైనా నేను ఈ అడవికి రాజును కావాలి. అడవిలోని జంతువులన్నింటినీ నా చెప్పు చేతల్లో పెట్టుకోవాలి అనుకుని ఒక డప్పు తీసుకుని అడవంతా చాటింపు వేస్తుంది. మహాజనులారా, అందరూ జాగ్రత్తగా వినండి. ఈ రోజు నుండి మన అడవికి ఒక కొత్త రాజు వచ్చాడు. ఈ రోజు నుండి మీరందరూ ఆయన మాట వినాలి. అప్పుడు కుందేలు, అవునా, ఇంతకీ ఎవరా రాజు? నేనే ఈ అడవికి మహారాజుని. మీరందరూ నాకు సలాం కొట్టాలి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాను. ఆ మాటలు విని జంతువులన్నీ పక్కుమని నవ్వుతాయి. ఏంటి, నువ్వు రాజువా? ఈ విషయం సింహం మహారాజుకి తెలిస్తే నిన్ను చంపేసి నీ నెత్తురుతో అభిషేకం చేస్తాడు. అప్పుడు అక్కడికి వచ్చిన సింహం,
నీ గురించి నేను చాలా విన్నాను. చాలా ఎక్కువ చేస్తున్నావట. అడవికి నేనే రాజునని బీరాలు పోతున్నావట. నీకు ఎంత ధైర్యం ఉంటే అలా అంటావు?
అని తన పంజాతో కోతి తలపై ఒక్క దెబ్బ వేసింది. పాపం ఆ కోతి అవమాన భారంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. నాకేం తక్కువ, కండబలం తప్ప బుద్ధి బలంలో నేను సింహం కంటే గొప్పదాన్ని. ఎలాగైనా నేను ఈ అడవికి రాజు కావాలి. సింహం అడవిలో ఉన్న జంతువులని బెదిరిస్తూ ఎటువంటి కష్టము చేయకుండా హాయిగా కూర్చుని కడుపు నింపుకుంటుంది. ఎలాగైనా దానికి బుద్ధి చెప్పాలి. సింహాసనం నుండి దాన్ని గద్దె దించాలి. ఆ సింహాసనాన్ని నేను అధిష్ఠించాలి. ఈ అడవికి మహారాజుగా జేజేలు కొట్టించుకోవాలి. కానీ ఎలా? ఆ సింహం చాలా బలమైంది. ఒక్క దెబ్బ వేసిందంటే చచ్చి కూర్చుంటాను అని ఆలోచిస్తూ అడవిలో నడుచుకుంటూ వెళ్తోంది. ఒక కర్ర కోతి కళ్లను ఆకర్షించింది. ఈ కర్ర చాలా వింతగా ఉంది. ఇదివరకెప్పుడు ఇలాంటి కర్రని అడవిలో చూడలేదే అని దాన్ని చేతిలోకి తీసుకుని పరీక్షగా చూసింది. అప్పుడు కోతి, నాకు బాగా ఆకలి వేస్తోంది, తినడానికి ఏమైనా దొరికితే బాగుండు అనగానే రకరకాల పండ్లు కాయలు అన్నీ దాని ముందు ప్రత్యక్షమవుతాయి. అప్పుడు ఆశ్చర్యపోయిన కోతి, బహుశా ఇది మ్యాజిక్ స్టిక్ అనుకుంటాను. ఈసారి నాకు పడుకోవడానికి ఒక మెత్తటి పరుపు కావాలి క్షణాల్లో పరుపు ప్రత్యక్షమవుతుంది. అవును నిజమే, ఇది మ్యాజిక్ స్టిక్. దీని సహాయంతో ఆ సింహాన్ని ఓడించి ఈ అడవికి రాజైపోవచ్చు అనుకుంటూ పరుపుపై కూర్చొని ఫలహారాలు సేవిస్తూ మ్యాజిక్ స్టిక్ ని పట్టుకుని, నాకు సింహాసనం సేవలు చేయడానికి పరివారం కావాలి అని కోరుకోగానే తను కోరుకున్నవన్నీ ప్రత్యక్షమవుతాయి. మర్నాడు అడవంతా తిరుగుతూ తనే స్వయంగా చాటింపు వేస్తుంది. ఇక ఈ రోజు నుండి ఈ అడవికి నేనే మహారాజుని. అందరూ నేను చెప్పినట్టు వినాలి. నా అనుమతి లేనిదే ఎవరూ ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఎవరైనా నా ఆజ్ఞలను ధిక్కరిస్తే వారికి కఠిన శిక్ష విధిస్తాను అని చాటింపు వేస్తుంది. ఆ చాటింపు విన్న సింహం మహారాజు కోపంతో ఊగిపోతూ నేరుగా కోతి దగ్గరికి వచ్చింది.
ఏ వానరమా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నా బలమేంటో తెలిసి కూడా నాతో పెట్టుకుంటున్నావు. ఎప్పటికీ ఈ అడవికి నేనే మహారాజుని. తప్పైపోయింది, క్షమించమని మర్యాదగా నన్ను వేడుకో, లేదంటే ఇప్పటికిప్పుడు నిన్ను చంపేస్తాను.
అదే మాట నేను చెప్తున్నాను సింహం, మర్యాదగా నా కాళ్లపై పడి ఈ రోజు నుండి నేనే రాజునని ఒప్పుకొని క్షమించమని వేడుకో. నిన్ను చంపకుండా వదిలేస్తాను
ఇక నిన్ను నా నుండి ఆ దేవుడు కూడా కాపాడలేడు
అని సింహం ఒక్క ఉదుటున కోతిపైకి దూకుతుంది. అక్కడ ఏం జరగబోతుందోనని జంతువులన్నీ ఆసక్తిగా చూస్తూ ఉంటాయి. వెంటనే కోతి తన చేతిలో ఉన్న మ్యాజిక్ స్టిక్ ను గట్టిగా పట్టుకుని పిడికిలి బిగించి సింహాన్ని ఒకే ఒక్క గుద్దు గుద్దుతుంది. అంతే, వెంటనే సింహం కుప్పకూలిపోతుంది. అక్కడ జరుగుతుందేంటో అర్థం కాక జంతువులన్నీ ఆశ్చర్యపోయి చూస్తుంటాయి. కొద్దిసేపటి తర్వాత తేరుకున్న సింహం అక్కడి నుండి పరుగు పరుగున పారిపోతుంది. ఏం జరిగిందో మీ కళ్ళతో మీరే చూశారుగా. నాకెదురు తిరిగిన వాళ్ళకి ఇదే గతి పడుతుంది, జాగ్రత్త. జంతువులన్నీ కలిసి కోతి మహారాజుకి జై, కోతి మహారాజుకి జై, కోతి మహారాజుకి జై అంటూ నినాదాలు చేశాయి. దెబ్బతిన్న సింహం చాటుగా అదంతా గమనిస్తూ,
నేను నమ్మలేకపోతున్నాను. ఈ అడవిలో ఏ జంతువైనా సరే నన్ను చూసి భయపడుతుంది. కానీ ఈ కోతి నన్నే ఎదిరించింది. అసలు ఈ కోతికంత బలం ఎక్కడి నుండొచ్చింది? ఎంత ఆలోచించినా ఏం అర్థం కావట్లేదు
అనుకుంటూ ఉండగా అప్పుడు గుర్తుకొస్తుంది కోతి చేతిలోని కర్ర.
ఆ అవును, అది మామూలు కర్ర కాదు. అదేదో అతీత శక్తులు ఉన్న కర్రలాగా ఉంది. ఎలాగైనా ఆ కర్రను ఆ కోతి నుండి దొంగిలించాలి
అని పథకం వేసుకుని కోతి దగ్గరికి వెళ్ళి,
కోతి మహారాజా, నన్ను క్షమించు. నీ సామర్థ్యం ముందు నేను చాలా చిన్నవాడిని. ఈ రోజు నుండి నేను నీ శిష్యుడను, నీకు కడు బానిసను. మీరేం చెప్తే అదే చేస్తాను. కోతి మహారాజుకి జై
అని నినాదాలు చేస్తుంది. సింహం పథకం గ్రహించలేని కోతి కొత్తగా తన చేతికి అధికారం వచ్చిందన్న ఆనందంతో, సింహం అంతటి గొప్ప జంతువు తన ముందు తల వంచిందన్న ఆశ్చర్యంతో జరగబోయే విపత్తు గురించి ఆలోచించకుండా సింహాన్ని గుడ్డిగా నమ్మి తన పక్కనే ఉంచుకుంది. కోతి ఎప్పుడూ ఆ మ్యాజిక్ స్టిక్ ని విడవకుండా తన వద్దే ఉంచుకోవడంతో సరైన సమయం కోసం ఎదురు చూస్తుంది సింహం.
కోతి మహారాజా, ఈరోజు మీరు మన రాజ్యాన్ని సందర్శించడానికి రావాలి. కానీ ఇలా కాదు, మీకోసం ప్రత్యేకమైన దుస్తులు తెప్పించాను. ఇదిగో తీసుకోండి.
సరే, అక్కడ పెట్టు, నేను తర్వాత వేసుకుంటాను.
లేదు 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 మహారాజా, ఇవి మన కులదైవాల వద్ద అభిషేకించబడినవి. వీటికి ఎన్నో శక్తులు మహిమలు ఉంటాయట. వీటిని కింద పెట్టకూడదు. అలా చేస్తే వాటికున్న మహిమలు పోయి మన కులదైవాల ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది.
సరే, ఇలా ఇవ్వు అని తన చేతిలో ఉన్న మ్యాజిక్ స్టిక్ ని కింద పెట్టి సింహం నుండి దుస్తులు తీసుకుంటుంది. తను ఎదురు చూసిన సమయం రాని వచ్చిందని వెంటనే సింహం మ్యాజిక్ స్టిక్ ని పట్టుకుని
<laughs> పిచ్చిదానా, నువ్వెంత సులువుగా మోసపోతావని అనుకోలేదు. ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను.
అని అనడంతో తన బుద్ధి తక్కువ పనికి తనని తానే నిందించుకుంటూ పరుగు పరుగున కింద పడుతూ లేస్తూ అడవి నుండి శాశ్వతంగా పారిపోయింది కోతి.